హాయ్ అండి, welcome back to Lasya Collections. కొంచెం వ్లాగ్ అయితే లేట్ అయిపోయింది. ఇది సంక్రాంతి రోజు తీసుకున్న వ్లాగ్ అండి. మార్నింగ్ లేచి మా మమ్మీ పెసరగారెలు అయితే వేస్తున్నారు కట్టెల పొయ్యి మీద. మేమంతా కూడా ఈగర్లీ వెయిటింగ్ అనమాట, ఎప్పుడెప్పుడు తిందామని. మేము మమ్మల్ని అందరినీ కవర్ చేసుకోలేదు, మేము ఆల్రెడీ అందరూ చుట్టూతా కూర్చొని ఉన్నాం అనమాట. ఎప్పుడు ఎప్పుడెప్పుడు తిందామా అనేది వెయిటింగ్. ఆల్రెడీ తేజ మీకు షార్ట్స్లో వాయిస్ ఓవర్ ద్వారా చెప్పింది. ఇక షార్ట్స్లో పెట్టినవి వ్లాగ్స్లో కంటిన్యూ చేయట్లేదు. తర్వాత రంగోలీ వేస్తున్నారు కదా వీళ్ళిద్దరూ, అందుకని కలర్స్ తెప్పించడం జరిగింది. చెక్ చేసుకుంటున్నాం, వీళ్ళు చెప్పిన కలర్స్ అన్నీ వచ్చాయా లేదా అనేది చెకింగ్ జరుగుతుంది అనమాట ఇక్కడ. అంటే ఎవరి వాళ్ళకి సెపరేట్గా ప్యాక్ చేయించాము. మళ్ళీ అక్కడ కాంపిటీషన్కి వెళ్ళాక సెపరేట్ ప్లేసెస్ ఇస్తారు కదా, ఎవరి వాళ్ళు సెపరేట్గా పెట్టుకొని వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదని చెప్పేసి. ఇవి తేజావి అన్నీ చెక్ చేసుకోమంటున్నాను, తను రాసిన కలర్స్ అన్నీ వచ్చినాయా లేదా అనేది. తేజకి ఇంకా వేయటం రావట్లేదులే కానీ, కాకపోతే లాసే వేస్తుందన్న ఉద్దేశంతో తను కూడా కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసిందనమాట ఈ ఇయర్ అయితే. నెక్స్ట్ ఇయర్ ఇంప్రూవ్ అవుతుందేమో చూద్దాం. కాకపోతే చాక్ పీస్తో అయితే బ్యూటిఫుల్గా డ్రాయింగ్ అయితే వేస్తుంది, బట్ ముగ్గుతో అయితే వన్ లైన్ కూడా డ్రా చేయడం అయితే రావట్లేదు. చాక్ పీస్తో అయితే మటు చాలా బ్యూటిఫుల్గా వేస్తుంది. నెక్స్ట్ లాస్ట్ అవి నాకు తెలిసి కలర్సే మా వారు ఇంకా ఎంత అనేది చెప్పలేదు, కానీ I think eight hundred nine hundred అవన్నీ వచ్చండి. బట్ ముగ్గులో పార్టిసిపేట్ చేస్తే మా అమ్మాయి గెలవలేదు, కానీ పార్టిసిపేషన్ కింద శారీ ఒకటి ఇచ్చారు, two hundred seventy five sari ఒకటి ఇచ్చారు అంతే. కాకపోతే వాళ్ళ స్కిల్ బయటపడిద్దని వేయటమే, కానీ అయినా పిల్లలు శారీస్ కట్టుకుంటారా, వాళ్ళు శారీస్ ఇవ్వడం కానీ. కాంపిటీషన్లో ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళకి తగ్గట్టు గిఫ్ట్స్ ఇస్తే చాలా బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అట్లీస్ట్ ఏదన్నా వాళ్ళకి చదువుకు సంబంధించిన ఇచ్చినా కొంచెం వాళ్ళకి యూజ్ అవుతాయి, కానీ శారీస్ ఏమైనా కట్టుకుంటారా వాళ్ళు? వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు ఏదన్నా వాళ్ళకి వచ్చింది గిఫ్ట్ అంటే అదొక హ్యాపీనెస్ ఉండాలి పిల్లలకి ఎప్పుడైనా. శారీస్ ఇచ్చారు, అదొకటైతే మటుకు డిసప్పాయింట్ అయితే అయిపోయింది. ఇక్కడ లాస్ట్ చూడండి ఎన్ని కలర్స్ తెప్పించిందోనండి. ప్లస్ అక్కడికి వెళ్తేనేమో ప్లేస్ మళ్ళీ మనకి తగ్గట్టు ఫుల్ ప్లేస్ కూడా ఇవ్వలేదు, చాలా చిన్న ప్లేస్ ఇచ్చారు. మళ్ళీ దానిలోనే అడ్జస్ట్ అయ్యి ముగ్గు వేయాల్సి వచ్చింది. మళ్ళీ అక్కడ సంక్రాంతి థీమ్ ఉంటేనే <laughs> విన్నర్ అంటున్నారు.
ఓన్లీ సంక్రాంతి థీమ్ ఉండాలి, ఓకే. అది అవుట్ సైడ్లో వేస్తారు, ఎట్లా వేస్తారు, ఓకే. ప్రతి దాంట్లోనూ ఆ భోగి కుండలు అవే కాదనేది నా ఒపీనియన్. మా పాప అయితే మరి చాలా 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 చక్కగా వేసింది. తనకు మా పాపకైతే సపోర్ట్గా గాయత్రి అనే అమ్మాయి వచ్చింది. తను కూడా చాలా బాగా వేసింది. తన గాయత్రి లేకపోతే మా పాప అయితే అంత వేయలేదు, వేయక లేదు కూడా. ఎందుకంటే లాస్యకి కూడా ముగ్గుతో అంత ప్రాపర్గా అయితే రాదు, వేస్తుందిలే కానీ చాలా స్లోగా వేస్తుంది అనమాట. Thank you so much రా గాయత్రి, లాస్యకి హెల్ప్ చేసినందుకు అండ్ తేజకి హెల్ప్ చేసినందుకు. Sai thank you thank you రా. ఇక్కడ అన్నీ వచ్చినాయా లేదా అని చెకింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇక కలర్స్ అన్నీ వీళ్ళకి అరేంజ్ చేసిస్తున్నాను అనమాట.
హలో అండి, నేను ఇవాళ ముగ్గుల పోటీకి ఇన్ని కలర్స్ తెచ్చుకున్నాను అనమాట.
ఇక కాంపిటీషన్కి రెడీ రెడీ అయిపోయారు ఇద్దరు అక్క చెల్లెలు ఇద్దరు.
ఎలా వేస్తానో తెలియదు కానీ ఇన్ని కలర్స్ అయితే తెచ్చుకున్నా.
ఇస్తే అన్నీ ఇచ్చినట్టే వాళ్ళిద్దరు
రంగంలోకి దిగుతున్నారు
ఇప్పుడే ముగ్గుల పోటీలు
కూడా వచ్చి
ఇద్దరు.
అనేది స్టార్ట్ అవుతున్నాయి.
పోతారని మరీ మరీ కోరుతున్నాను.
లాస్య ఇక్కడ వేస్తుంది, తేజస్వి ఏమో థర్డ్ నెంబర్లో వేస్తుంది.
డిసైడ్ అవ్వండి ఇప్పుడే, ఎవరిద్దరు వేసుకుంటారో చూసుకోండి.
చూద్దాం ఎవరిది వస్తుందో.
ఒకళ్ళు ముగ్గు వేయడానికి ఒకళ్ళు ఇలా కాదు, ఏ ఇద్దరైతే ఫస్ట్ నుంచి ఉన్నారో అదే ఇద్దరు కంటిన్యూ అవ్వాలి లాస్ట్ వరకు. మూడో వ్యక్తికి చోటు లేదు ఇందులో. తాగిన తర్వాత వీళ్ళు ఒకటి వాళ్ళు ఒకటి అనేది వద్దు.
It's my beautiful village.
రెడీ స్టార్ట్ అవ్వాలి.
Lasya ముగ్గేస్తున్నావా?
ఇంకా ఎంట్రీ ఫీజు కట్టాల్సిన వాళ్ళు ఒక్క నిమిషం ఉంది, ఎంట్రీ ఫీజు కట్టాలి.
చెప్పు ముగ్గేస్తున్నా అని.
మీరు ముగ్గు వేసేటప్పుడు మాకు ప్రైజ్ ఎందుకు రాలేదు అనుకుంటున్నారు కొంతమంది.
లెవెన్ థర్టీకి ముగ్గులు స్టార్ట్ అయినాయి.
మీరు మంచిగా వేయొచ్చు, కానీ మనం ఇక్కడ పండగ సంక్రాంతి పండగ మీ ముగ్గులో కనిపించాలి. మనం వేరే వేరే కాన్సెప్ట్లు కాదు, సంక్రాంతి పండగ చేసుకుంటున్నాం, సంక్రాంతి కాన్సెప్ట్ కనపడాలి ముగ్గులో. మేము బాగా వేసాం అనొచ్చు, కానీ రావు అవి.
స్టార్ట్ అయిపోయింది. మీకు ఎండింగ్లో కూడా ఒక వీడియో పెడతాను.
ఎందుకంటే వచ్చే న్యాయ నిర్ణేతలు కూడా సంక్రాంతి కాన్సెప్ట్లోనే తీసుకుంటారు.
అత్త మీరు సెలెక్ట్ చేసింది సంక్రాంతికి సంబంధించింది కాదు కదా.
వెంకటేశ్వర
ఎవరు మేమా?
ఉమ్.
వస్తే వచ్చింది, లేకపోతే లేదు. ఏమున్నాడు,
వెంకటేశ్వర స్వామి కాదు.
ఏం కాదు. ప్రైజ్ కోసం.
మీ రంగు డబ్బాలు కూడా జాగ్రత్తగా పెట్టుకోండి. ముగ్గు అంతా వేసిన తర్వాత కాలు తగిలిందనుకో ముగ్గు అంతా పాడైపోద్ది. అట్లానే వేరే వాళ్ళు ఎవరు ముగ్గుల దగ్గరికి వెళ్ళొద్దు, కాలు తగిలితే లేని పని కాంప్లికేషన్స్ వస్తాయి.
అరగంట అయ్యే వాళ్ళు అయింది, ఇంకా గంట టైం ఉంది, జాగ్రత్తగా వేసుకోండి.
అసలు నువ్వు రంగులన్నీ పోగొడుతున్నావు కింద.
బొక్కలు పడతాయి.
దానికి గీయవే గీత.
ఆ?
వెరైటీ గేమ్ పేరు వచ్చి glass and balloon. Balloon glass రెండు పరికరాలు ఉంటాయి మీ దగ్గర. వాటిని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎట్లా చేయాలి ఏంటని. వాటిల్లో ఎవరైతే ఎక్కువ చేశారో వాళ్ళు విన్నర్స్. ఈ ఇది అయిపోయిన తర్వాత దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మీ గురించి పేరు అయితే అనౌన్స్ చేస్తున్నాం, గ్లాస్ అండ్ బెలూన్. ముగ్గులు వేసిన వాళ్ళు.
అమ్మా, ఈ ముగ్గుల్లో పార్టిసిపేట్ చేసి ఎవరైతే ముగ్గులు వేశారో కొంచెం మీరు అక్కడ ఈ ఈ పరిసరాల్లో లేకుండా అక్కడికి వెళ్ళండి అమ్మ. మా
అనుకుంటున్నారు.
వ్లాగింగ్ ఈ కెమెరాతోనేనా అక్క నువ్వు?
ఆ! నేను వ్లాగ్స్ చేయనురా, ఓన్లీ కలెక్షనే. కాకపోతే ఈ రెండు రోజులు
ఆహా, నిన్న వ్లాగ్ తీస్తా అన్నావు కదా.
అదే నేను
ఫస్ట్ ప్లేస్ వచ్చి నెంబర్ నైన్. నెంబర్ నైన్ వచ్చేవరకు ఎవరంటే పారా జాహ్నవి. ఒకసారి వాళ్ళకి కంగ్రాచులేషన్స్ విషయం తెలియండి చప్పట్ల ద్వారా. అలాగనే సెకండ్ ప్లేస్ వచ్చి నెంబర్ ఫైవ్. నెంబర్ ఫైవ్ ఎవరు? దేవిరెడ్డి చంద్రికారెడ్డి. చంద్రికారెడ్డి చెప్పారు. మేము ఇందాకనే చెప్పాం మీకు, అదే రేపు పిలిచేది కూడా వాళ్ళనే పిలుస్తాం. అదే మేము పిలిచేటప్పుడు కూడా వాళ్ళనే పిలుస్తాం. Number third place number three. Number three వచ్చేవరకే బారెడ్డి అనూష. వీళ్ళందరికీ కంగ్రాచులేషన్. సంవత్సరాలు పైబడిన పిల్లలు, అలాగనే ముసలి వాళ్ళ వరకు అందరూ ఒకటే ఆట, అంటే ఎవరైనా ఆడొచ్చు ఈ ఆట. ఒక బెలూను గ్లాసులు ఉంటాయి అక్కడ. బెలూన్ తీసుకొని మనం నోటితో ఊదాలి ఆ గ్లాసులో పెట్టి. ఎప్పుడైతే మనం గ్లాసులో పెట్టి బెలూన్ ఊదామో బెలూన్ ఊపి గ్లాస్ పట్టుకుంటుంది. ఆ గ్లాసును తీసుకెళ్ళి ఇటువైపు ఉన్నటువంటి దీంట్లో పెట్టాలి. అలా మీకు టూ మినిట్స్ టైం ఇస్తాం. ఎవరు ఎక్కువ పెడితే వాళ్ళు విన్నర్స్. ఏదన్నా క్లాస్ కనుక వచ్చి టై అయితే మరలా వాళ్ళకి రిపీట్గా పెడతాం. ఓకే, టూ మినిట్సే టైము. ఎన్ని బెలూన్స్ ఊదారు అనేది లెక్క.
కూర్చోండి.
ఇందాక
నెక్స్ట్ లక్ష్మి, అందుకే వెళ్తుంది.
ఇక్కడ నేను అందరికీ కవర్ చేయలేదండి.
అమ్మా మేము అన్ని చూడలేము, చేయి తగిలితే మీరే చూసుకోండి, ఎందుకంటే మేము అన్ని చెక్ చేయలేము.
నియర్ బై ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు నేమ్స్ ఇచ్చారు. ప్రతి ఒక్కరు అయితే కవర్ చేయలేదు.
స్టాప్.
ఇరవై. మీ మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువ ఉన్నాయి.
కింద ఉండడానికి ఈజీగానే ఉంటుంది, ఊరితే తెలిసింది. ఏ మీరు అడ్డం రాపండి వెంటనే. అయినా అయిపోయిన తర్వాత ఏ తీయకండి అక్కడి నుంచి. మనిషి అక్కడ ఉన్నంత వరకు తీయొద్దు.
ఎత్తుకోవద్దు నిత్య.
వెనక్కి వెళ్ళమ్మా, స్టేజీ దగ్గరికి వెళ్ళి. అది చిన్న చిన్న పిల్లలు ఎంకరేజ్ చేస్తాం, మీరు చేయలేకపోతున్నారు పాపం. గుడ్డమ్మా, బాగా చేశారు.
ఇలా పట్టుకొని ఇచ్చారు, బెలూన్ పట్టుకొని ఉండొచ్చు గాలి ఆగడానికి. ఇలా బిగబట్టి ఉండలేం కదా. ఏడెన్ని చెప్పి అడిగెళ్ళి ప్రాక్టీస్ చేస్తేనే వస్తుంది. అక్క నా ప్లేస్ లో నువ్వు ఆడే అక్క.
ఏమి రా నేమిచ్చి వెనకడిగేస్తున్నావా?
ఏ గాయత్రి రెడీగా ఉండాలమ్మా.
ఇప్పుడు టెన్షన్ కి ఇలా గాలి పీల్చుకొని వదులుతాం కదా, నోట్లో బెలూన్ వదిలేస్తాం.
వస్తే వస్తే పోతే పోతే, దాంట్లో ఏముందిరా?
Stop. Ready stop.
అక్క చేరందుకోవా?
నెక్స్ట్ జి హారిక రెడీగా ఉండాలమ్మా. ఎం మంజుల కూడా రెడీగా ఉండాలి. జి హారిక రావాలమ్మా.
ఏం కాదు, ఏముందిరా, చెత్త చెత్త లేకపోతే లేదు, దాంట్లో ఏముంది? అదేమన్నా పెద్ద ఇదా లేకపోతే ఏమన్నా మెడలు పోతున్నాయా? ఏమన్నా పార్టిసిపేట్ చేయడం కావాలి, ధైర్యం ఉంటుంది.
నోట్లోంచి పూర్తిగా తీసేసిన కూడా మనకి టైం బొక్క అట్లా ఉంచుకొని చేయాలి.
ఆడు రమణ, లేకపోతే
మొత్తం పోయినండి.
నువ్వు ఆడు మరి. అవును మరి, పదిహేను సంవత్సరాలు పైబడి అంటే మరి ముసలోళ్ళు కూడా వాళ్ళు చెప్పలేదు కదా మినిమం అని, అరవయో డెబ్బయో చెప్పలేదు కదా.
జి హారిక కూడా రెడీగా ఉండాలమ్మా. నెక్స్ట్ ఎం మంజుల.
అదే అంటున్నారా?
పదిహేను పైన అంటే వంద వంద ఏళ్ళ దాకా ఆడొచ్చు. ఆ పైన ఎవరైనా బతుకుంటే వాళ్ళు కూడా ఆడొచ్చు.
ఆ పైన బతుకుంటూ ఉండకూడదు.
పోయి మీ నానమ్మని చేస్తే ఆ పోను, మీ నాయనమ్మ కూడా ఆడొచ్చు. మా నాయనమ్మ, మీ నాయనమ్మ ముగ్గురు ఆడొచ్చు.
కవిత మొత్తం తీస్తున్నావా?
మొత్తం అన్నీ తీయలేదు, కొన్ని కొన్ని తీస్తున్నాను.
కొన్ని కొన్ని ఏం తీస్తున్నావుగా, అందరికి తలా ఒక ఐదు ఆరు గ్లాసులు అట్లా ఒక్కొక్కళ్ళకి, అంతేనా?
ఆ.
బాగానే పెడుతుంది.
ఇంకా ఎవరైనా తీస్తున్నారా వీడియో? ఫోన్లో ఉన్న వాళ్ళు ఉంటే కొంచెం వీడియో తీయండి అమ్మా. ఫోన్లో ఉన్న వాళ్ళు కొంచెం వీడియో తీయండి, పెడదాం.
స్టాప్. లేదమ్మా, కౌంటర్
రెడీ మనవరి పిల్ల రెడీ.
నెక్స్ట్ ఎం మంజుల రెడీగా ఉండాలి. చేయి టచ్ అవుతుంది గ్లాస్కి,
పక్కా.
చేయి టచ్ అయితే డిస్క్వాలిఫై. ఎం మంజుల రెడీగా ఉండాలి.
పోరా.
ఏముండు మీ చెల్లిని వీడియో తీయకుండా అడ్డం కూర్చుంటున్నావు.
ఐదు,
అరే నువ్వు రాబీలేదరా నేము?
ఇద్దరు పోయి ఆడాలి.
అమ్మాయి టెన్త్ రా, అక్క వాళ్ళ అమ్మాయి టెన్త్. అమ్మ అక్క వాళ్ళ అమ్మాయి.
ఎనిమిది,
కవిత గ్యాప్లో ఒకసారి అటు వెళ్ళి ఇటు చేస్తావా?
ఎనిమిది,
ఒకసారి గ్యాప్ వస్తుంది కదా, గ్యాప్ వచ్చినప్పుడు అటు వెళ్ళి ఇటు తీయమ్మా.
ఆ.
పది,
ఏ.
పదకొండు. ఈ అమ్మాయి వాళ్ళ అక్క అమ్మాయి వాళ్ళ
మంజుది మంజు ఆడేటప్పుడు దగ్గరికి వెళ్ళి మరీ తీస్తా.
పన్నెండు. పుల్లారెడ్డి పెద్ద పెద్ద ఇదమ్మా. ఏం డిస్టర్బ్ చేయాలనుకుంటున్నావా ఏంది?
ఏ అయ్యో చీ అయ్యో రావుల పోడలు.
అది స్టాప్. పైన ఒకసారి లెక్క ఆరు. ఈ హారిక పన్నెండు ఆరు పద్దెనిమిది పెట్టినట్టు టోటల్ అయితే పంతొమ్మిది పెట్టింది యాక్చువల్గా, కానీ కింద పట్టడం వల్ల ఆరే వచ్చింది పాయింట్స్. అందువల్ల జాగ్రత్త పెట్టుకోవాలి.
దీని తర్వాత డాన్సులు, ఈవినింగ్ డాన్సెస్ ప్రోగ్రామ్స్ అయితే జరిగాయి.
ఇప్పుడు ఓన్లీ ఆరు పాయింట్స్ ఈ అమ్మాయికి, కానీ పంతొమ్మిది పెట్టింది పెట్టడం కింద పెట్టడం వల్ల పోయింది.
అవన్నీ కూడా నేను పునీత్ ఛానల్లో పెడతాను.
రెడీ?
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక పునీత్ డాష్ శ్రీరామ్ వన్ అనే ఛానల్లో,
ఇప్పుడు ఎం మంజుల రెడీయా?
ఉండు ట్రైల్ వేసుకోవాలి.
ఎందుకంటే విత్ సాంగ్స్తో పెట్టేస్తున్నానండి వాటిని. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసేయండి, ఓకేనా? Thank you so much అండి ఇప్పటిదాకా వాచ్ చేసినందుకు. This is the Sankranti vlog అనమాట.
నువ్వు రెడీ అని చెప్తే మేము.
అరే నీకు వచ్చినాయారా వాటరు? మరేంద్ర తాగినట్టు యాక్టింగ్ చేస్తున్నావు? మరి ఉన్నాయా?
ఇప్పుడు మళ్ళీ ఎక్కి ఏ చేతులు తెచ్చుకోరా.
కసిం గారు వద్దా? ఆ? ఆ, నువ్వు తాగల, అందరు తాగారు, నువ్వు తాగల.
పునీత్, పునీత్, ఓ పునీత్,
కాసిం బాబు తాగలేదా?
చిన్నగా.
దీనికంతటికీ కారణం ఎవర్రా?
శత్రువులు.
ఇదిగోయా,
కొబ్బరి తిందంట.
ముగ్గురికి వచ్చిందా?
ఆ ఎర్ర కొబ్బరి బాండాలో వచ్చిన కొబ్బరి ఇదంతా.
కాసిం
వాటిల్లో ఏముండదులే,
సగం.
నువ్వు కిందే పోస్తున్నావు సగం.
ఆగు మా కాసి.
ఓ డబ్బాలో పోసుకోమన్నా మిమ్మల్ని.
Please like, follow, subscribe and share Lasya Collections.
Choreographers కూడా వచ్చారు ఆ రోజు డ్యాన్స్ వేయడానికి. ఈ కొరియోగ్రాఫర్ వచ్చేసరికి మూవీస్లో సైడ్ డాన్సర్గా చేస్తారంట. ఎక్స్ప్రెషన్స్ అయితే మామూలుగా లేవు. ఇలాంటి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ మరిన్ని చూడాలనుకుంటే మీరు పునీత్ శ్రీరామ్ వన్ అనే ఛానల్ ఉంటుంది, దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో ఈ వీడియోస్ అన్నీ కూడా అప్లోడ్ చేస్తాను. Because of సాంగ్స్తో అప్లోడ్ చేస్తాను, బాగుంటుంది చూడటానికి. ఇలా మ్యూట్లో పెడితే బాగోదు కదా, ఓకేనా? ఇప్పటిదాకా వీడియో ఎవరై ఎవరైతే వాచ్ చేశారో వాళ్ళందరూ ఎవరైనా న్యూ మెంబర్స్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. Thank you అండి. బాయ్.